మనుష్యుడు ఎంత ఉన్నతుడవుతాడో, సుఖసౌభాగ్యాలు పొందుతాడో అది శరీరం ద్వారా మాత్రమే కాదు, బాహ్య సహాయము సహకారములు కూడా కావలసి ఉంటాయి. బాహ్య సహాయము ఏ స్థాయిలో లభిస్తుందో అంతే త్వరగా ఎత్తుకెదుగుతాడు. ఒంటరి వ్యక్తి శక్తి పరిమితమవుతుంది. అందరి నుండి అన్ని విధాలా సహాయం లభిస్తే అతడు సాఫల్యపు అంచులు అందుకుంటాడు. కొన్ని సహాయాలు ప్రత్యక్షము, కొన్ని అప్రత్యక్షముగా అందుతాయి. ప్రత్యక్ష సహాయము తెలియుట వలన సహాయము చేసిన వ్యక్తి విలువ, ప్రాధాన్యత ప్రత్యక్షంగా వీక్షించిన అందరూ తెలుసుకుంటారు. అప్రత్యక్ష సహాయము కళ్లతో చూడలేము, కాని ఏదో ఒకదాని ద్వారా లేక ఏదో ఒక కారణాన అది లభింపబడింది. మనము దాని విలువ, ప్రాధాన్యత తెలుసుకోలేనప్పటికీ దాని మహత్వము అసాధారణము. దైవీ సహాయము లభించుట ఆగిపోయినప్పుడు తమకు అదృష్టము లేదని, ప్రబల పురుష్టము కూడా నిరర్థకమై పోవుచున్నదని అనేకమంది అనుకుంటారు. దైవీ సహాయము లభించినప్పుడు ఒక విచిత్ర సదవకాశము ప్రాప్తించి మన ప్రయత్నము యొక్క అవసరమే లేకపోవటాన్ని గమనిస్తాము. అటువంటి పరిస్థితులలో అదే యోగ్యతలతో అదే స్థానంలో అనేకమంది ఎక్కడున్నారో అక్కడే హీనావస్థలో పడి ఉంటారు. ఆ సందర్భంలో ఒక మనుష్యుడు విశేష రూపంలో సఫలత, లాభం, సౌభాగ్యం ప్రాప్తించుకుంటే ఆ లాభము దైవీ సహాయము వలన ప్రాప్తించిందని తెలుసుకోవాలి. అప్పుడు దైవీ అనుకూలత ఉంటే మట్టే బంగారమవుతుందనే సూక్తి చరితార్థమైనట్లు. భాగ్యము, విధి విధానము, ఈశ్వరేచ్ఛ, దైవీ సహాయము ఇవన్నీ మన మంచి చెడు కర్మలతో ముడిపడి ఉన్నవి. గాయత్రీ తపస్సు వలన పాత కొత్త సుకృతాలు శ్రీఘంగా పాకానికి వస్తాయి. తర్వాత ఎప్పుడో లభించవలసిన లాభము అప్పటికప్పుడే లభిస్తుంది. తపస్సు యొక్క అగ్నిలో అనేక పాపాలు, దౌర్భాగ్యాలు మండి మసి అయిపోతాయి. ముందుకు పోతున్న సాధకులకు అనేకసార్లు ఆకస్మిక సహాయాలు లభించట్లేవు. సౌకర్యాలు పంపిందని అనుకోవాలి.